మన సినీ ఇండస్ట్రీలో ప్రేమ, పెళ్లి, బ్రేకప్, విడాకులు ఇలాంటివి ఎన్నో జరిగాయి. కానీ కొన్ని జంటలు విడిపోయి ఏళ్లు గడుస్తున్నా కూడా ప్రేక్షకులు మాత్రం ఆ వార్తను మర్చిపోలేరు. అలాంటి జంటల్లో ఒకళ్ళు నాగచైతన్య, సమంత. టాలీవుడ్లో మోస్ట్ రొమాంటిక్ అండ్ లవబుల్ కపుల్గా గుర్తింపు తెచ్చుకొని ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు ఒకప్పుడు.
ఇప్పుడు
సమంత, నాగచైతన్య 7 ఏళ్లు ప్రేమించుకున్న ఈ జంట 2017లో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. కానీ ఆ తర్వాత 2022లో వీళ్ళిద్దరూ విడిపోతున్నట్టుగా సోషల్ మీడియా ద్వారా తెలిపారు. మోస్ట్ లవబుల్ కపుల్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ కపుల్ సడన్ గా విడాకులు తీసుకొని ఫ్యాన్స్ తో పాటు ప్రేక్షకులు, జనాలకు కూడా భారీ షాక్ ఇచ్చారనే చెప్పాలి. ఇక ఈ కపుల్ విడాకులు తీసుకుని దాదాపు 3 ఏళ్లు కావస్తున్నా కూడా ఆ విషయాన్ని ఇంకా మర్చిపోలేకపోతున్నారు.
మర్చిపోలేకపోవడం
మర్చిపోలేకపోవడం కాదు, వారిని విమర్శించడం కూడా ఆపడం లేదు. ఇటీవల ప్రపంచ ఆరోగ్య దినోత్సవం కారణంగా సమంత ఆరోగ్యం గురించి తెలుపుతూ ఒక బ్రాడ్కాస్ట్ వీడియోని షేర్ చేసింది. ఆ క్రమంలో ఒక నెటిజన్ వీడియో గురించి మాట్లాడకుండా ఆమె వ్యక్తిగత విషయాలను ప్రస్తావించాడు. హద్దులు దాటి ప్రవర్తించారనే చెప్పాలి. ఆ వీడియో కింద ఒక నెటిజన్ సమంతను ఉద్దేశించి అమాయకుడైనా నీ భర్తను ఎందుకు మోసం చేసావో చెప్పు అంటూ కామెంట్ చేశాడు.
చెప్పాలి.
అది చూసిన శామ్, సారీ, అలాంటివి చేయడం మీకు అంత మంచిది కాకపోవచ్చు, మీకు ఇంకా స్ట్రాంగ్ టెక్నిక్స్ కావాలి, మీకంతా మంచే జరగాలని కోరుకుంటున్నా అని చెప్పడమే కాక చేతులెత్తి నమస్కరిస్తున్న ఒక ఎమోజీని రిప్లై ఇచ్చింది. ఇది చూసిన సమంత ఫ్యాన్స్ బాగా బుద్ధి చెప్పావు శామ్ అంటూ కిందకి దిగజార్చాలి అనుకున్న వాళ్ళకి ఇచ్చి పడే, ఎవరికి అవకాశం ఇవ్వకు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
నిన్ను.